అవి వేయించుకోవాలన్నమాట. వేయించుకొని పొట్టు తీసేసుకోండి. చూసారా, కొలతలు ఏమీ చెప్పట్లేదండి, నాకు నచ్చినట్టుగా నేను కారం ఎక్కువ తక్కువ వేసుకుంటున్నాను కదా, మీరు కూడా మీకు నచ్చినట్టుగా వేసుకోండి, సరేనా. ఇది ఆవపిండి, మెంతిపిండి, పసుపు, ఉప్పు దీంట్లో వేసానన్నమాట. ఇది కూడా రెండు స్పూన్లు, ఎక్కువ అక్కర్లా. ఇది కూడా పిల్లలు తింటే కొంచెం చిన్న పలుకులు వాళ్ళ పొట్టలోకి వెళ్ళిపోతాయి ఏదో ఒక రకంగా. వెల్లుల్లిపాయ తింటే మంచిది కదా. కొన్నేమో మన కోసం, పెద్దవాళ్ళ కోసం అన్నమాట. ముద్ద ముద్దకి మనకు వచ్చేస్తే ఒక్కొక్కటి బాగుంటుంది. నాకు ఇష్టం, అందుకని ఇట్లా వేసుకుంటున్నాను నేను. మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే తీసేయండి. చూసారా, పల్లీలతో. పల్లీలు పొట్టు తీయొద్దండి, పొట్టు తీస్తే అంటే దాని రుచి వేరుగా ఉంటుంది, దీని రుచి వేరుగా ఉంటుంది తింటుంటే మనం. అందుకని పొట్టుతో వేసాను. చూడండి, ఖచ్చితంగా ఇలా వేసుకోండి, మీకు ఇష్టమైనది వేస్తే. ఇది పోపు పెట్టేస్తానండి. పోపుకు కూడా నేను తాలింపు రెడీ చేసుకున్నాను, అది ఆరిపోతుంది. పల్లీలు నిలవ పచ్చడి చాలా బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటుంది, అసలు సూపర్గా ఉంటుంది. మనం పల్లీ పొడి ఇలాంటివన్నీ కాకోకుండా ఇలా నిలవ పచ్చడి ఎవరు పట్టలేదు, నేనే పడుతున్నాను. ఇలాంటివన్నీ చూడండి, సూపర్గా ఉంటాయి. వన్ ఇయర్ గ్యారంటీ నేనే ఇస్తా రాసి మీకు, అదన్నమాట. అంటే పాడవుతున్నాయి ఇలాంటివన్నీ అంటారు కదా, అట్లా పాడవకోకుండా చెప్తున్నాను నేను. నేను పట్టేలాగా పట్ట పట్టుకోండి మీరు. నిమ్మకాయతో పల్లి నిలవ పచ్చడి చాలా బాగుంది. చూసారా, కొంచెం పడుతుంది నిమ్మకాయ రసం ఇంకా. చూడండి, చాలా బాగుంటుందండి. మీరు నేను చేసినట్టు చేయండి, మీకు నచ్చకపోతే అప్పుడు అడగండి మీరు. చాలా బాగుంటుంది అసలు. ఉప్పు కొంచెం ఇందాక తక్కువ అయింది అనిపిస్తుంది నాకు, కొంచెం వేసుకుంటున్నాను. దాంట్లో మిక్సీ పట్టుకున్నాను, ఇది సన్న ఉప్పు మళ్ళీ వేసా, కొంచెం తక్కువ అవుతుంది. ఇలాగే పట్టుకోండి, సరేనా? సూపర్గా ఉంటుంది. పల్లి నిలవ పచ్చడి ఏంటి, నువ్వులు నిలవ నిలవ పచ్చడి ఏంటి, బొప్పాయి.